హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ ఆలు మేతి మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా రెండు మెంతాకు కట్టలు తీసుకొని వీటికి చివర్లు ఎడ్జెస్ని కట్ చేసుకొని ఆకును మాత్రమే గిల్లి ఒక దాంట్లోకి పెట్టేసుకొని శుభ్రంగా వాష్ చేశాక ఈ ఆకును వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెండు మెంతాకు కట్టలు తీసుకున్నాను. అలానే రెండు మీడియం సైజులో ఉన్న బంగాళదుంపలు పీలప్ చేసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్న నల్లబడకుండా ఉండటం కోసం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూను జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క వేసాను. ఉంటే బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ వేగాక ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ టైంలో ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత మీరు మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. బట్ నేను బిర్యానీలోకి చేసేలాగా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా అయ్యేలాగా ఉంచుకున్నాను. ఇలా చేస్తే కర్రీ బాగుంటుందని. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉండే ఒక టమాటాని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ప్యూరీ లాగా చేసుకొని ఆనియన్స్ మిశ్రమంలో టమాటా ప్యూరీ, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. టమాటా పేస్ట్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఇలా బాగా కలుపుకొని మనము ఆయిల్ పైకి తేలేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదా, ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూను పసుపు వేసుకొని వీటిని బాగా కలుపుకుందాము. సో ఇదంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వీటిని ఉడికించుకుందాము. బంగాళదుంపలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా మనము వీటిని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించేసుకుందాం. చూడండి, మధ్య మధ్యలో స్టీల్ ప్యాన్ కాబట్టి అడుగంటుకోకుండా ఉండటం కోసం మనం దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. సో చూడండి, ఇలా కలుపుకుంటూ ఉన్నాక మరలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కాసేపు వేయించుకున్న తర్వాత వీటిని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసాం కదా ఇందాక మనము, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాము, అది సరిపోదండి. మరలా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని 1 టీ స్పూను జీలకర్ర పౌడర్, 1 టీ స్పూను కారం వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఘాటు సరిపోతుంది. నేను 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని వీటన్నింటినీ కలిపి ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకు ఉంది కదా, ఆ మెంతాకుని మొత్తం వేసేసుకోవాలన్నమాట. వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని మగ్గించుకుందాము. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇది రైస్, రోటీ, బిర్యానీలకి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వాటర్ పైకి తేలినాయి కదా, స్టీల్ ప్యాన్ కాబట్టి అప్పుడప్పుడు అడుగంటుకోకుండా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా 1-2 సార్లు బాగా కలుపుకున్నాక ఇప్పుడు పాల మీద మేగడ ఉంటుంది కదండి, ఆ పాల మీద మేగడి ఒక చిన్న కప్పు ఉంటుంది కదా, ఆ కప్పులోకి తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న తర్వాత లేదు అంటే మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. సో అందరికీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి పాల మీద మేగడి మిక్సీకి వేసుకొని దాన్ని కూడా ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనము పాల మీద వచ్చిన మేగడిని బాగా గెలుకొట్టేసుకొని ఇప్పుడు ఇది పాల మీద మేగడి వేసుకుందాం. లేదు మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి తింటే వదిలిపెట్టరు అనమాట. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది కొంచెం బంగాళదుంప ఉడికి మాకు మెత్తబెట్టడానికి చిన్న బిట్టు, ఒక లిటిల్ బిట్టు చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో వాటర్ పోసి ఇదంతా కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టేసి మరలా దీన్ని ఉడికించుకుందాము. మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు. సో రైస్ లాగా కలిసే విధంగా ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకొక 5 నిమిషాలు ఇది ఉడికితే ఈ వాటర్ అన్నీ ఇంకిపోయి దగ్గరకు వస్తుంది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూడండి ఇప్పుడు ఇదంతా కూడా ఉడికి దగ్గరకు వచ్చింది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు మేతి మసాలా కర్రీ రెడీ అయిపోయింది. సో ఇది రైస్, రోటీ, చపాతీలోకి, బిర్యానీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.